శాండ్ ఎలా ఇప్పుడు 4,000 రూపాయలు ఒక లారీ ఒకప్పుడు ఇసుక కొనడం వల్ల భవన రంగం మొత్తం కుదేలైపోయి ఆ కార్మికులందరూ కూడా వలసలు వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది.
అవును,
ఈ కొనడం వల్ల జరిగిన ఇదేంటంటే ఇది కూడా రాష్ట్ర పరిధిలోకి వచ్చే శాఖే కదా.
ఇది కూడా రాష్ట్ర పరిధిలోనండి. ఇసుక అనేది మనకి భవన నిర్మాణాల్లో ఉపయోగిస్తాం. మనకి ఎంత అవైలబిలిటీ ఉంది అనేది చూడాలండి. మనం న్యాచురల్గా అవైలబుల్ ఉండే ఇసుక ఇప్పుడు మనం తీసే కొంది క్వారీల్లో రాదు, మళ్ళీ వర్షాలు పడాలి, అది మళ్ళీ దాన్ని ఇసుక ఎక్కడి నుంచో వచ్చి ఇసుక దొర్లుకుంటూ వచ్చి అక్కడ మనకు నిలబడాలి.
అవును, ఇక్కడికి రావాలి.
సో ఇటు న్యాచురల్గా సహజంగా అవైలబుల్ ఉండేది.
అవును.
అయితే ఇది ప్రభుత్వం విధానంలో ఇంతకుముందు మీరు గమనించినట్లయితే ఇసుక అనేది ఒక సబ్జెక్ట్ కాదు మనకి.
అవును, ఎప్పుడు పెద్ద దాని గురించి పట్టించుకోలేదు,
ఎప్పుడు మనం మాట్లాడుకోలేదు, మందు గురించి ఎప్పుడు మనం పబ్లిక్ ప్లాట్ఫామ్ మాట్లాడలేదు, ఇది కూడా మాట్లాడలేదు.
మాట్లాడలేదు. అవును.
కానీ ఇప్పుడు ఎందుకు మాట్లాడాల్సి వస్తుందంటే, వీళ్ళు ప్రభుత్వ విధానం పెడతామని ఒక విధానం పెట్టి ఒక కంపెనీకి దాని ద్వారా నేను స్ట్రీమ్ లైన్ చేస్తానని చెప్పారండి. స్ట్రీమ్ లైన్ చేస్తామని చెప్పి ఒక 6 నెలలు ఇబ్బంది పెట్టారండి. ఆ స్ట్రీమ్ లైన్ చేసే విధానం ఎటుపోయిందో తెలియదు. వాళ్ళు తప్పు చేస్తున్నారా, వీళ్ళు తప్పు చేస్తున్నారా? రాజకీయ నాయకులకి ఇది పెద్ద ఆదాయ వనరుగా తయారైంది. ఎంత ఆదాయ వనరు అంటే కోట్లు కోట్లు వచ్చేస్తుంది అంటే. అయితే వీళ్ళు ఏంటి, దాని మీద ట్యాక్స్ కట్టే పని లేదు, రాత్రికి రాత్రికి లారీలు లారీలు దొర్లించేస్తున్నారు. మనం కొనేటప్పుడు కూడా మనకేం చెక్ ఉండదండి. అనార్గనైజ్డ్ సెక్టర్ కొంటుంది ఇది. కన్స్ట్రక్షన్ కంపెనీస్, ఇల్లు కట్టుకునేవాళ్ళు, బిల్డింగ్లు కట్టుకునేవాళ్ళు, అది మనం ఎవరు కూడా ఆర్గనైజ్డ్ సెక్టర్ కాదు.
అవును.
లేకపోతే ఇట్లాంటిది జనరేషన్ చోట తప్పు జరిగినా ఎన్ని పాయింట్లు తప్పు పట్టుకుంటామండి.
అవును.
దీనికి 2 పాయింట్లు తప్పు పట్టుకునే అవకాశం లేదు. కాబట్టి వీళ్ళు డబ్బులు చేసుకుంటున్నారు. అది ఎక్కువ ఎవరంత డిమాండ్ సప్లై మీకు తెలిసిందే.
అవును.
మీరు సప్లై కానీ కొంచెం షార్టేజ్ చేస్తే డిమాండ్ పెరిగిపోతుంది ఆటోమేటిక్గా. నేను ఇల్లు కట్టుకోవడం మధ్యలో ఉన్నవాడిని, కన్స్ట్రక్షన్ కంపెనీ మధ్యలో ఉన్నవాడిని, మీరు ఆ ఇసుక లేనిదే బతకలేని పరిస్థితి కాబట్టి మీరు 5,000 అంటే కొంటాను, 10,000 అనుకుంటాను.
ఓ, ఇక్కడ ఇసుక విషయంలో అంటే ఇది జరుగుతుంది.
కానీ ఈ డబ్బులు కూడా ఈ నాయకుల చేతుల్లోకి వెళ్తున్నాయి. కానీ గవర్నమెంట్కి రెవెన్యూ రావట్లేదు. గవర్నమెంట్కి ఇసుక అమ్మినందుకు డబ్బులు రావాలి, దాని మీద వచ్చి ట్యాక్స్ కూడా రావాలి. There are 2 components.
అవును.
ఇసుక అమ్మిన డబ్బులు వీళ్ళకి రావట్లేదు, ట్యాక్స్ కూడా రావట్లేదు.
డబుల్.
సో ఇది పెద్ద స్కామ్గా తయారైంది. ఈ స్కామ్ని మనం బయట పెట్టడానికి ఎవిడెన్స్లు కూడా ఏం లేవు. రేపు పొద్దున కొత్త ప్రభుత్వం వచ్చి ఇసుక పంపకాన్ని టేక్ ఓవర్ చేయగలరు, కానీ నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఎంత తీసుకెళ్ళావు అంటే there are no records. So ఇన్ని రామిఫికేషన్స్ ఉన్నాయి దీనిలో. ఈజీగా గెట్ అవే అయిపోతున్నారు డబ్బులు తీసుకుని. సో
కానీ ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు అండి మీరే చెప్తున్నారు, TDP యే చెప్తుంది, చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్, శాండ్, వైన్స్, మైన్స్ అన్నిటినీ కూడా వీళ్ళ కనుసన్నల్లో పెట్టుకున్నారని. ఇంకొక వైపు డెవలప్మెంట్, అటు పోలవరం అయితేనేమి, లేదంటే విభజన హామీలు అయితేనేమి, లేదంటే రాజధాని అయితేనేమి, రోజు కేవలం ప్రత్యేక హోదా కోసం యుద్ధం చేసి 5 ఏళ్ల పాటు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ఆయనకి గ్యాప్ వచ్చేసింది.
మరి ఇప్పుడు ఇన్ని పనులు, బాధ్యతలు, రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడం, పరిశ్రమలు తేవడం ఒకవైపు, మీరు చెప్తున్న ఈ డ్యామేజెస్ అన్నీ కూడా సరిచేయడం, మళ్ళీ వాటిని ఒక గాడిని పెట్టడం ఒకవైపు, అసలు ఎలా సాధ్యమవుద్ది? దాంతోపాటు ఈ రెండిటి మధ్య ఒక 10 లక్షల కోట్ల అప్పు అగాధం కనబడుతుంది. How can you manage?
TDP ప్రభుత్వం వస్తే ఎలా మేనేజ్ చేస్తుంది అంటారు, అంతేనా మీ ప్రభుత్వం?
You means me party.
అయితే అప్పులు అనే విషయానికి వస్తే ఈ ప్రభుత్వం ఆదాయ వనరులు తగ్గిపోయినాయండి. ఒకటి ఎక్సైజ్ ఇన్కమ్ తగ్గిపోయింది. మనకున్న రెండో ఆదాయ వనరు ల్యాండ్ రిజిస్ట్రేషన్. నీ అభివృద్ధి ఎప్పుడు లేదో ల్యాండ్ రేట్లు పెరగలేదు. ల్యాండ్ రేట్లు ఎప్పుడైతే పెరగలేదో ట్రాన్సాక్షన్ తగ్గిపోయింది, అమ్మేవాళ్ళు కొనేవాళ్ళు తగ్గిపోయింది, గవర్నమెంట్కి రావాల్సిన రెవెన్యూ తగ్గిపోయింది. సో కాబట్టి రెవెన్యూ రావాల్సిన మేజరు దాని మీద రెవెన్యూ రావటం లేదు. ఈయనేమో ఫ్రీ బీస్ అలౌన్స్ చేసి మీకు ఆ స్కీమ్ ఇస్తాను, ఈ స్కీమ్ ఇస్తానని అందరికీ కమిట్మెంట్ ఇచ్చాడు, అది ఇవ్వాల్సిందే. మరి ఈ గ్యాప్ని ఎట్లా ఫిల్ చేయాలి అని అంటే మరి డబ్బులు వందలు వేల కోట్లు కావాలి కదా, నీ రెవెన్యూ వస్తే కదా పంపకం చేసేది, రావట్లేదు.
అవును.
అప్పుడు అప్పులు చేయటం మొదలుపెట్టారండి. ఈ మనకున్న రాష్ట్రానికి ఉన్న అప్పులు చేసే వ్యవస్థ ఏంటంటే మనం ఆర్బీఐ పర్మిషన్ తోటి కొన్ని లోన్లు తీసుకుంటాం. తర్వాత ఐఎంఎఫ్ అని ఉంటుంది, ఇంటర్నేషనల్ మానిటరీ ఫండ్, దాని నుంచి తీసుకుంటాను. తర్వాత వరల్డ్ బ్యాంక్ ఉంటుంది. వాళ్ళంతా కూడా ఎందుకు లోన్స్ ఇస్తారంటే ప్రతి రాష్ట్రంలో కంట్రీలో అభివృద్ధి కావాల్సిన పనులు ఏమైనా చేస్తే సపోర్ట్ చేయడానికి ఇస్తాయండి. లైక్ మన స్టేట్ బ్యాంకు మనం ఏదైనా ప్రాజెక్ట్ చేస్తే మన సపోర్ట్గా ఇస్తుంది, దానికి కావాల్సిన వడ్డీ తీసుకుంటుంది. ఇది కూడా అంతేనండి, తీసుకుంటుంది. సో కాబట్టి మనకు రావాల్సిన సిస్టమ్ ఏంటంటే ఐఎంఎఫ్ మనకి లోన్ రావాలంటే మనం ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వాలి ఆయనకి. దానికి డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటారు, డిపిఆర్స్ అని ఉంటారు.
యా, అవును అవునవును,
మీరు ఎంతంటే నేను ఈ డ్యామ్ కడుతున్నాను, ఇది పబ్లిక్ ప్రాపర్టీ అయి ఉండాలి ఖచ్చితంగా.
ఎగ్జాక్ట్లీ, అవును.
ఈ డ్యామ్ కడుతున్నాను, లేకపోతే ఈ కాలేజీ కడుతున్నాను, దీనికి ఇంత ఖర్చు అవుతుంది, దీనికి 5,000 కోట్లు 10,000 కోట్లు ఖర్చు అవుతుంది, దీనికి డిపిఆర్స్ ఇవ్వాలి.
అవును,
ఇచ్చిన తర్వాత మనం ఎంత ఖర్చు పెడతామో చెప్పాలి.
చెప్పాలి.
చెప్పి దాన్ని వాళ్ళని సాటిస్ఫై చేయాలి. బ్యాంక్, వరల్డ్ బ్యాంక్ని కాదు.
వరల్డ్ బ్యాంక్ అని లేదంటే కొత్త
అయితే సాటిస్ఫై ఈ ప్రాజెక్ట్ అనాలిసిస్ అయిపోయి సాటిస్ఫై అయిపోయిన తర్వాత సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ ఇవ్వాలి. ఈ పర్టికులర్ స్టేట్ గవర్నమెంట్ ఈ లోన్ కట్టడంలో ఫెయిల్ అయిందనుకోండి, మేము ఉన్నాం దీనికి గ్యారంటీగా అని వాళ్ళు పర్మిషన్ ఇవ్వాలి. అప్పుడు మనకి స్టేట్ గవర్నమెంట్కి లోన్ వస్తుందండి. ఇట్లాంటి లోన్లన్నీ ఎగ్జాస్ట్ అయిపోయినాయి, లేవు.
ఇప్పుడు లేవు.
ఎందుకంటే మీరు తీసుకోవాల్సిన, మీకు ఎలిజిబిలిటీ ఉన్న లోన్ల కంటే ఎక్కువ డ్రా చేశారు కాబట్టి మీరు దాటిపోయారు, మీకు లేవని చెప్పారండి.
అంటే ఎఫ్ఆర్బిఎం లిమిట్స్ దాటేసాము అని.
కానీ మన స్కీమ్స్ కొనసాగుతున్నాయి.
ఎట్లా? ఆదాయం లేదు, ఖర్చు అవుతుంది.
ఖర్చు అవుతుంది, దానికి అప్పు అవుతుంది.
ఎలాగా? దానికి అప్పు. ఈ ఒక అప్పు మోసుకుపోయింది, ఒక అప్పు విధానం మోసుకుపోయింది, అది జెన్యూన్ అప్పు విధానం. రెండో అప్పు విధానం ఉంది, mortgage of properties, mortgage loans అంటారు.
mortgage. అవును, అంటే మన సచివాలయాలు మద్యం మీద కూడా ఆయన లోన్స్ తెచ్చారు.
అంటే మనం మామూలుగా ఇండివిజువల్స్ మార్టిగేజ్
20 ఏళ్ల వరకు మద్యాన్ని చూయించి, అంటే మా ప్రాఫిట్స్ ఇలా ఉన్నాయని చూయించి అప్పు తీసుకొచ్చారు అనేది ఒక పెద్ద చర్చ ఉందండి.
అవునండి, ఇదే టైప్ అండి.
లైక్ ఈ టైపా?
దీన్ని రెండు టైప్స్ ఆఫ్ లోన్లు అండి. నా ఇన్కమ్ ఇది, ఫ్యూచర్ నా ఇన్కమ్ ఇది, దాని మీద లోన్ ఇవ్వండి, నేను కడతా పోతాను, ఇంట్రెస్ట్ అసలు కడతాను, అది ఒకటి. తర్వాత నా ప్రాపర్టీస్ ఇవి, స్టేట్ గవర్నమెంట్లో నాకు అన్ని ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి నేను మార్టిగేజ్ చేస్తాను, ప్రాపర్టీ మార్టిగేజ్ లోన్ అంటారు.
అవును.
ఈ రెండు టైప్స్ ఆఫ్ లోన్స్ ఉంటాయండి. సో ఇప్పుడు వీళ్ళు బ్యాంక్స్ని అప్రోచ్ అయ్యి మార్టిగేజ్ లోన్స్ తీసుకున్నా
మరి కలెక్టర్ ఆఫీసులను కూడా మార్టిగేజ్ చేయడానికి రెడీ అయిపోతే ఇంకా దాన్ని అడ్డుకోవాల్సిన.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ, ఇండివిజువల్కి ఇండివిజువల్ ప్రాపర్టీ అట్టు గవర్నమెంట్ గవర్నమెంట్ ప్రాపర్టీ ఉంది, మేము పెడుతున్నాం తెస్తున్నాం, ఇది కట్టేది ఉంటే ఫ్యూచర్ వాళ్ళు పడతారు, నాకెందుకులే అని పెట్టేస్తున్నారు. యాక్చువల్గా అది తప్పు. వీళ్ళు మార్టిగేజ్ లోన్లు, గవర్నమెంట్ మార్టిగేజ్ లోన్ తీసుకోదండి, నార్మల్గా చేయకూడదు. ఆ పరిస్థితి మనకు వచ్చేసింది.
కావాలంటే కొన్ని పరిస్థితుల్లో ప్రభుత్వాలు ప్రభుత్వ ఆస్తుల్ని అమ్ముకొని, లేదంటే ప్రభుత్వాన్ని ముందుకు నడిపించడానికో, లేదా డెవలప్మెంట్, ఇప్పుడు మన ఇల్లు లాంటిదే కదండి రాష్ట్రం కూడా, ఒకవేళ అవసరం తప్పదనుకుంటే దీని మీద డబుల్ వస్తుంది అన్నప్పుడే ఆస్తులు అమ్మడం వరకైనా వెళ్తారు కనీసం.
అవును, అవునండి. సో ఇప్పుడు మనం దాన్ని ఈ పరిభాషలో, దేశ పరిభాషలో ఏంటంటే ఆస్తులను నమ్మి క్యాపిటల్ క్రియేట్ చేయటం, డిజిన్వెస్ట్మెంట్ అంటారు.
ఎగ్జాక్ట్లీ. అవును, డిజిన్వెస్ట్మెంట్.
మీరు వినే ఉంటారు డిజిన్వెస్ట్మెంట్ అన్ని.
ఇప్పుడు మన విశాఖ స్టీల్స్ అవి అది ఎట్లా?
డిజిన్వెస్ట్మెంట్ అంటే మనం ఉన్న ఆస్తిని బయటకు అమ్మేయటం, షేర్ల ద్వారా అన్నమాట, ఆ షేర్ హోల్డ్స్ వేరే వాళ్ళకి ఇవ్వటం, తర్వాత ఆస్తులను అమ్మేయటం.
అవును, షేర్స్ పెంచుకోవడం.
These are the two things. Public sector company ఉందనుకోండి, లైక్ స్టీల్ కంపెనీ, లేకపోతే ఇంకొక ఫార్మా కంపెనీ, మనం అది ప్రాఫిట్స్ లేదు కాబట్టి దీన్ని అమ్మేద్దామని దాన్ని అమ్మేసేయటం, వచ్చిన డబ్బులతో మనం డెవలప్మెంట్ యాక్టివిటీ చేస్తాం.
అవును.
అలాగే ఈయన మార్టిగేజ్ లోన్లు చేస్తున్నారు. ఈయన అమ్మటానికి ఉన్న ఆస్తి ఏం లేదండి, ఈ ఏరియా పబ్లిక్ ప్రాపర్టీస్, సెక్రటేరియట్ ఇవన్నీ పబ్లిక్ ప్రాపర్టీస్, మన ఇష్టం వచ్చినట్టు అమ్మడానికి లేదు.
అవును.
ఒక కంపెనీ, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ అనుకోండి, అది పబ్లిక్ సెక్టర్లో, స్టేట్ పబ్లిక్ సెక్టర్లో ఉందనుకోండి, పబ్లిక్ ఎఫెక్ట్ అవ్వదు, నువ్వు అమ్ముకోవచ్చు, అమ్ముకొని క్యాపిటల్ చేసి డెవలప్మెంట్కి చేయొచ్చు.
నిజంగా ఇవన్నీ చూసిన
ఎందుకంటే రీజన్ చెప్తారు మీరు, దానిలో మనకేం ప్రాఫిట్ రావట్లేదు కాబట్టి వేరే వాళ్ళు చేస్తారు, మనం డబ్బులు వస్తాయి, దాన్ని బట్టి మనం అభివృద్ధి చేద్దామని. బట్ పబ్లిక్ ప్రాపర్టీస్ ఉంటాయి కదా, వాటిని అమ్మకూడదని, కాబట్టి మార్టిగేజ్ లోన్లు తీసుకున్నాం.
అమ్మకూడదు.
అది.
రైట్ అండి. అది మీరు చాలా అనేక అనేక విషయాలు చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నిజానికి నేను ఈరోజు ఒక ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ ముందు కూర్చొని రాష్ట్ర ఆర్థిక స్థితిగతులు తెలుసుకుంటున్నట్టు ఉంది. చిత్తూరు MP TDP అభ్యర్థి అనేదానికంటే కూడా నాకు అంత అంటే నిజానికి చంద్రబాబు నాయుడు గారు పిక్ చేసుకునే విధానంలో చాలా విషయాల్లో ఎక్కడ ఏది అవసరం, ఎక్కడ ఒక రకంగా చెప్పాలి అంటే ఇది కనిపిస్తుందా అని.
అవునా అవునా అవునా
ఎందుకంటే కొన్ని చోట ఫైనాన్స్ అవసరం, కొన్ని చోట నాలెడ్జ్ అవసరం, కొన్ని చోట పొలిటికల్ మాస్ అవసరం.
అవునా అవును బాగుందండి.
మేబీ ఆ ఈక్వేషన్స్ లో మీ పార్టీ తీసుకుందే అనుకుందాం.